హాయ్ అండి, ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారం కదండి. మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారం పూజకి రెడీ చేస్తున్నారు. అమ్మవారిని అలంకరణ చేస్తున్నారు. అందరూ ఒక దగ్గర చేరి అలా పూజ చేసుకోవటం చాలా బాగుండిద్దండి. నవరాత్రులు అంటేనే ఆడవాళ్ళ పండగ అండి. ప్రసాదాలు తీసుకురావటానికి చేసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి మేళతాళాలతోటి చిందేసి చిందేసి వాళ్ళు చిందేసి ప్రసాదాలు తీసుకొని వస్తారండి. బాగా చేస్తారు. అయితే మాత్రం మాకు ఈ ఇళ్ళల్లో ఆడవాళ్ళు ఎవరు ఉండరండి, అందరూ పూజ దగ్గరే ఉంటారనమాట. మా ఊర్లోనే 3 చోట్ల పెడతారండి అమ్మవారిని. 3 చోట్ల జనాలు ఫుల్ ఉంటారు. ఆడవాళ్ళందరూ అక్కడి నుంచి మేళతాళాలతోటి ప్రసాదాలు తీసుకొచ్చి మళ్ళీ అమ్మవారి దగ్గర కూడా ఇక్కడ చిందేసి అమ్మవారి మరి మర్చిపోయేలాగా అలా వేస్తారండి. చిందంటే అమ్మవారికి చాలా ఇష్టం అంటండి. అందుకని అమ్మవారి దగ్గర ఎవరికి వచ్చినట్టు వాళ్ళు బాగా చిందేసి అమ్మవారిని మైమరిపింపజేస్తారనమాట. సాంబ్రాణి ధూపం, తప్పెట్లు తాళాలతోటి చాలా ఆహ్లాదంగా ఉండిద్దండి. ప్రతిరోజు ఇలానే చేస్తారండి, బాగా చేస్తారు.
నమః. ఓం ప్రణవ
దసరా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేలాగా ఉండిద్దండి మా ఊళ్ళో ఈ పండుగ. అన్నపూర్ణాదేవి అవతారం కనుక ఎవరు తోచిన విధంగా వాళ్ళు భోజనానికి వంటలు చేసుకొచ్చారండి. ఇక్కడ పూజ అయిపోయినాక భోజనాలు
అవలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి.
భోజనాలండి.